కూడా మనం దాన్ని స్పూరియస్ సీడ్ కింద అనుమానించవచ్చు కూడా ఉండడం జరుగుతుంది. సో ఇది లేబుల్ మీద ప్రాపర్గా మనకు ప్రింట్ అయి ఉండాలి. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పేరు ఉంటుంది. ఎవరి టెక్నాలజీ వచ్చినటువంటి తరుణం లోపల ఆ టెక్నాలజీ అనేది కలిపి నాలుగు వందల డెబ్బై అది ఆర్ఐడి అనేటువంటి అంశం ఒకటి మనం తప్పనిసరిగా. ఏం జరుగుతుంది అంటే మీరు పోయేసరికి అక్కడ ఈ ఆథరైజేషన్ లెటర్ ఉండకపోవడము, ఆ ప్యాకెట్ మీద ఆ ఆథరైజేషన్ ఇచ్చినటువంటి లెటర్ ఆ నంబర్ వేయకపోవడము జరగచ్చు. సో అట్లాంటి కేసులో కూడా మనం వారికి సంబంధించినటువంటి పత్రం ఉంటే చూపెట్టమని అడగడం అడగాలి. సో చూపెట్టలేకపోతే అతనికి మనము ఏం చేయాలనేది.
ఎక్కడ కూడా ఎవరు కూడా మీరు చెప్పినట్టు ఇంతకుముందు మీ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ చెప్పినట్టు ఎక్కడ కూడా ఎవరు కూడా కావాలని నష్టం చేయరు. కానీ అనుకోకుండా ఎక్కడైనా పొరపాట్లు మీకు సప్లై చేసిన సీడ్లో కానీ, ఎందుకంటే ప్రాక్టికల్గా నిన్న మొన్న మేము ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో తిరిగినప్పుడు కూడా కొంతమంది రైతుల కంప్లైంట్ ఏంటంటే టెంట్ అనే వెరైటీ అనేది సీడ్ ఇస్తే అది వేరే వెరైటీ వస్తుంది అనేది కొన్ని కాంప్లైంట్స్. అంటే ప్రాక్టికల్గా మేము ఫీల్డ్ మీద తిరిగినప్పుడు వచ్చే కాంప్లైంట్స్ ప్యాడీలో కానివ్వండి, లేకపోతే పత్తిలో కానివ్వండి. పత్తి కొన్ని దగ్గర రైతుల కాంప్లైంట్ ఏంటంటే ఫీల్డ్ మీద పత్తి బాగా పెరుగుతుంది కానీ పూత పోయేది కాతకాయ. అట్లా అవి సార్ మీరు సర్టిఫికేషన్ మీద మీ మీరు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనేది, కానీ రెస్పాన్సిబిలిటీ అనేది డీలర్ మీదే వస్తుంది.
Because of interest of administration last year అయితే చాలా వరకు యాక్టివ్గా ఈ టాపిక్ పర్సూ చేశాము. అందువల్ల ఒక correct atmosphere in the district కూడా వచ్చింది. సో ఒక వన్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాము that lot of improvement in the seed quality, lot of improvement in the overall atmosphere, lot of better coordination between departments కూడా ఇప్పుడు ఉంటుంది. సో డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక టాస్క్ ఫోర్స్ ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో agriculture officials, police officials as well as T S S D C seed certification officials కూడా ఉంటారు. సో ఇవి ఆల్రెడీ మనం ఫామ్ చేశాము. వీళ్ళు ప్రతి ప్రతిరోజు, ప్రతి వారం కొన్ని టార్గెట్స్ ఉంటాయి వాళ్ళకి. షాప్స్లో ఇన్స్పెక్షన్స్ చేయడం, ప్రతి ఫీల్డ్లో కూడా ఇన్స్పెక్షన్స్ చేయడం. తర్వాత డిపార్ట్మెంట్ నుంచి every level of officials, J D level, A D level, A E O level, every official officials లకి కూడా week wise daily inspection targets కూడా ఇవ్వడం జరిగింది. అది.